సంఖ్యాకాండము ముప్పది ఒకటవ అధ్యాయము మరియు యొవా మిద్యానీయులు ఇస్రాయేలీ చేసిన హింసకు ప్రతిహింస చేయుడి తరువాత నీవు నీ స్వజనుల యద్దకు చేర్చబడదు అని మోషేకు సెలవియ్యగా మోషే ప్రజలతో మీలో కొందరు యుద్ధ సన్నద్ధులై మిథ్యానీయుల మీదికి పోయి మిథ్యానియులకు యుహోవా విధించిన ప్రతిదండన చేయునట్లు ఇస్రాయేలీయుల గోత్రములన్నిటిలోనూ ప్రతి గోత్రములో నుండి వేయేసి మందిని ఆ యుద్ధమునకు పంపవలన అట్లు గోత్రం ఒక్కంటికి వెయ్యి మంది చొప్పున ఇస్రాయేలీయుల సేనలలో నుండి పన్నెండు వేల యుద్ధవీరులు ఏర్పరచబడగా మోషేవారిని అనగా ప్రతి గోత్రము నుండి వేయసి మందిని యాజకుడకు ఎలియాజరు కుమారుడైన ఫినేహాసును పంపెను అతని చేతిలోని పరిశుద్ధమైన ఉపకరణములను ఊదుటకు బోరలను యుద్ధమునకు పంపెను యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు మిథ్యానీయులతో యుద్ధము చేసి మగవారినందరినీ చంపిరి చంపబడిన ఇతరులు కాక రాజులను అనగా మిథ్యాను ఐదుగురు రాజులైన ఎవీని రెకేమును నూరును హూరును రేబను చంపిరి బయోరు కుమారుడైన పిలామును ఖడ్గముతో చంపిరి అప్పుడు ఇస్రాయేలీయులు మిథ్యాను స్త్రీలను వారి చిన్నపిల్లలను చెరపట్టుకుని వారి సమస్త పశువులను వారి గొర్రె గుర్రెమేకలన్నిటినీ వారికి కలిగినది యావ దోచుకుని మరియు వారి నివాస పట్టణములన్నిటినీ వారి కోటలన్నిటినీ అగ్ని చేత కాల్చివేసిరి వారు మనుషులనేమి పశువులనేమి సమస్తమైన కొల్ల సొమ్మును మిథ్యాని ఆస్తిని యావత్తును తీసుకుని తరువాత వారు మొయాబు మైదానములలో ఎరుకోయద్దనున్న యార్దాను దగ్గర దిగియన్న దండులో మూషేయద్దకును యాసకుడైన ఎలియాజరినొద్దకును ఇ్రాయేలియుల సమాజమునకును చెరపట్టబడిన వారిని అపహరణములను ఆ కొల్ల సొమ్మును రాగా మూషేయు యాజకుడైన ఇలియాజరును సమాజ ప్రధానులు అందరును వారిని ఎదుర్కొనుటకు పాళెములో నుండి వెలుపలికి వెళ్ళిరి అప్పుడు మోషే యుద్ధ సేనలో నుండి వచ్చిన సహస్రాధిపతులను శతాధిపతులునగు సేనానాయకుల మీద కోపపడెను మూసేవారితో మీరు అందరినీ బ్రతికనిచ్చితిరా ఇదిగో బిలాము మాటను బట్టి పెయోరు విషయంలో ఇస్రాయేలీయుల చేత యుహోవా మీద తిరుగుబాటు చేయించిన వారు వీరు కారా అందుచేత యుహోవా సమాజంలో తెగులు పుట్టి ఉండెను కదా కాబట్టి మీరు పిల్లలలో ప్రతి మగవానిని పురుష సంయోగము ఎరిగిన ప్రతి స్త్రీని చంపుడి పురుష సంయోగము ఎరుగని ప్రతి ఆడపిల్లను మీ నిమిత్తము బ్రతుకనియ్యుడి మీరు ఏడు దినములు పాళెము వెలుపల ఉండవలను మీలో నరుని చంపిన ప్రతి చంపబడిన నరుని ముట్టిన ప్రతి వాడును మీరును మీరు చెరపట్టిన వారును మూడవ దినమున ఏడవ దినమున మిమ్మును మీరే పవిత్రపరచుకొనవలెను మీరు బట్టలన్నిటినీ చర్మ వస్తువులన్నిటినీ మేక వెంట్రుకుల వస్తువులన్నిటినీ కొయ్య వస్తువులన్నిటినీ పవిత్రపరచవరనెను అప్పుడు యాజకుడకు ఎలియాజరు యుద్ధమునకు పోయిన సైనికులతో యుహోవా బోషేకు ఆజ్ఞాపించిన విధి ఏదనగా మీరు బంగారును వెండిని ఇత్తడిని ఇనుమును తగరమును సీసమును అనగా అగ్నిచేత చెడని సమస్త వస్తువులను మాత్రము అగ్నిలో వేసి తీయవలను అప్పుడు అవి పవిత్రమగును అయితే పాపపరిహార జలము చేతను వాటిని పవిత్రపరచవలను అగ్నిచేత చుడినట్టి ప్రతి వస్తువును నేళ్లలో వేసి తీయవలెను ఏడవ దినమున మీరు మీ బట్టలు ఉదుగుకొని పవిత్రులైన తరువాత పాళెములోనికి రావచ్చునెను మరియు యుహోవా మూషేకు ఇలాగు సెలవిచ్చెను నీవును యాజకుడైన ఇలియాజరును సమాజము యొక్క పితరుల కుటుంబములలో ప్రధానులను మనుషులలోనేమి పశువులలోనేమి చెరపట్టబడిన దూపుడు సొమ్ము మొత్తమును లెక్కించి రెండు భాగములుగా చేసి యుద్ధమునకు పూనుకుని సేనగా బయలుదేరిన వారికి సగమును సర్వ సమాజమునకు సగమును పంచిపెట్టవలను మరియు సేనగా బయలుదేరిన యూదుల మీద యుహోవాకు పన్ను కట్టి ఆ మనుషులలోను పశువులలోనూ గాడిదలలోను గొర్రెమేకలలోనూ ఐదు వందలకు ఒకటి చొప్పున వారి సగములో నుండి తీసుకుని యుహోవాకు ప్రతిష్టార్పణముగా యాజకుడైన ఎలియాజరుకు ఇయ్యవలెను మనుషులలోనూ పశువులలోనూ గాడిదలలోను గొర్రెమేకలలోనూ సమస్త విధముల జంతువులలోనూ ఏబదింటికి ఒకటి చొప్పున సగములో నుండి తీసుకుని యహోవా మందిరమును కాపాడు లేబీయులకు ఇయ్యవలెను యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషేయు యాజకుడైన ఎలియాజరును చేసిరి ఆ జోపుడు సొమ్ము అనగా ఆ సైనికులు కొల్లపెట్టిన సొమ్ములో మిగిలినది ఆరు లక్షల డెబ్బై ఐదు గొర్రె మేకలను డది రెండు వేల పశువులను అరవది ఒక వేయి గాడిదలను ముప్పది రెండు వేల మంది పురుష సంయోగ మెరుగని స్త్రీలును అందులో అరవంతు అనగా సైన్యముగా పోయిన వారి వంతు గొర్రె మేకల లెక్క ఎంతనగా మూడు లక్షల ముప్పది ఏడు వేల ఐదు వందలు ఆ గొర్రె మేకలలో ఎహోవాకు చెల్లవలసిన పన్ను ఆరు వందల డెబ్బైది ఐదు ఆ పశువులు ముప్పది ఆరు వేలు వాటిలో ఇహోవా పన్ను డెబ్బలి రెండు ఆ గాడిదలు ముప్పది వేల ఐదు వందలు వాటిలో యుహోవా పన్ను అరువది ఒకటి మనుషులు పదునారు వేల మంది వారిలో యుహోవా పన్ను ముప్పది ఇద్దరు యుహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే పన్నును అనగా ఇహోవాకు చెల్లవలసిన ప్రతిష్టార్పణమును యాజపుడైన ఎలియాజర్ కిచ్చెను సైనికుల యొక్క మోషే తీసుకుని ఇస్రాయలీ మూడు లక్షల ముప్పది ఏడు వేల ఐదు వందల గొర్రె మేకలను ముప్పది ఆరు వేల గోగులను ముప్పది వేల ఐదు వందల గాడిదలను పదినారు వేల మంది మనుషులను సమాజమునకు కలిగిన సగమై ఉండగా మోషే ఇస్రాయలియులకు వచ్చిన ఆ సగము నుండి మనుషులలోనూ జంతువులలోనూ యావదింటికి ఒకటి చొప్పున తీసి యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు యహోవా మందిరమును కాపాడు లేవీలకిచ్చెను అప్పుడు సేనా సహస్రముల నియామకులు అనగా సహస్రాధిపతులను శతాధిపతులను మోషే యద్దకు వచ్చి నీ సేవకులమైన మేము మా చేతి క్రిందనున్న యోధులను లెక్కించి మొత్తము చేసితిమి మాలో ఒక్కడైనను మొత్తమునకు తక్కువ కాలేదు కాబట్టి యహోవా సన్నిధిని మాణిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగునట్లు మేము మాలో ప్రతి మనుషునికి దొరికిన బంగారు నగలను గొలుసులను కడియములను ఉంగరములను పోగులను పతకములను యుహోవాకు అర్పణముగా తెచ్చి ఉన్నామని చెప్పగా మోషేయు యాజకుడైన ఎలియాజరు నగలుగా చేయబడిన ఆ బంగారును వారి యొక్క తీసుకునిది సహస్రాధిపతులను శతాధిపతులను ప్రతిష్టార్పణముగా యుహోవాకు అర్పించిన బంగారమంతయు పదునారు వేల ఏడు వందల యాభై తులములు ఆ సైనికులలో ప్రతివాడునూ తన మట్టుకు తాను సొమ్ము తెచ్చుకుని ఉండెను అప్పుడు మూషేయు యాజకుడైన ఎలి సహస్రాధిపతుల యుద్ధ నుండి శతాధిపతుల యొద్ద నుండి ఆ బంగారును తీసుకుని యహోవా సన్నిధిని ఇస్రాయేలీయులకు జ్ఞాపకార్థముగా ప్రత్యక్షపు గుడారమున ఉంచిరి